Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఇస్తున్నారా, ఇది నిజమా కాదా? ఇప్పటికే చాలామంది అయితే చెప్తున్నారు దీపావళి కానుక ఇస్తున్నారా, అది నిజమా కాదా అనేసి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది. మరి ఆడబిడ్డ నిధి పథకం మీకు నిజంగా వస్తుందా రాదా? మరి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఏమైనా కొత్త అప్డేట్స్ వచ్చాయా? ప్రభుత్వం ఏం చెప్పింది? ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మనం చేయాల్సిన పనులు అలాంటివి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఇప్పటికే కొన్ని పథకాలు అయితే ఇచ్చేసింది. మరి చాలామంది మహిళలు లబ్ధి పొందడం కూడా జరిగింది. మరి తాజాగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా దీపావళి కానుకగా ఇస్తుందా లేదా? ఈ పథకానికి ఏ కులాల వారైనా అర్హులు, అర్హతలు ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే దీపావళి రోజున ఈ డబ్బులు వస్తాయా లేవంటే రావా అని కూడా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఇది ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఏదైనా ప్రభుత్వం ఇచ్చేటువంటి మాట ప్రకారం మహిళలకు ఆర్థికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వాళ్లకు చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకొస్తున్నామని ప్రభుత్వం అయితే చెప్పేసింది. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ పథకాన్ని దీపావళి కానుకగా ప్రారంభిస్తారా లేదా అనేసి పెద్ద కన్ఫ్యూజన్. ఎందుకంటే ఇప్పటికే కొన్ని పథకాలు ఇచ్చారు కాబట్టి నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పి. కానీ ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ దీపావళి కానుకగా ఇవ్వాలంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు చేసుకోవాలి, చేసుకొని ఉండాలి. అదేంటంటే అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు తెలుసుకుందాం. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకే డబ్బులు అయితే వేస్తారని ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇది నిజమా కాదా అనేది కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్లకు ఇస్తామని ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది. అంటే ప్రభుత్వం గతంలో కూడా ఏం చెప్పిందంటే పేద మధ్య తరగతి వాళ్లకు మాత్రమే ఇస్తామని చెప్పారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళు ఖచ్చితంగా వాళ్లకు ఈ పథకం ద్వారా డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కులాల వారికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు వస్తాయి. మరి ఓసీ కులాల వాళ్లకు ఇస్తామని కూడా చెప్తున్నారు. ఓసీలో కూడా చాలామంది గతంలో అంటే చాలామంది ఉన్నారు. ఓసీలో పేదవాళ్ళు లేదా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలోనే పేదవాళ్ళు ఉన్నారా, ఓసీలో కూడా పేదవాళ్ళు ఉన్నామని చెప్పడం జరిగింది. ఓసీలకు వేరే పథకం ఇస్తామన్నారు, గతంలో కూడా చెప్పారు. 15,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని వీళ్ళకి ఇస్తామని చెప్పారు. మరి ఈ పథకం ద్వారా 18,000 వస్తాయా? ఓసీలకు సపరేట్గా 15,000 రాబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి ఏపీ ఆడబిడ్డ నిధి పథకానికి కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనారిటీ కులాలకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అలాగే ఇక్కడ 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకానికి అర్హులు. 18 నుంచి 59 సంవత్సరాల వయసు అయితే ఖచ్చితంగా మీకు ఉండాలి. ఇలా ఉంటేనే డబ్బులు ఇస్తారు అని అలాగే గతంలో నేను చాలాసార్లు చెప్పాను. చాలామంది అడిగారు, పెళ్ళైన వాళ్ళకు కూడా ఇస్తారా, పెళ్ళి కాని వాళ్ళకు కూడా ఇస్తారా అని అడగడం జరిగింది. చాలామంది మహిళలు పెళ్ళి అయిన వాళ్ళకి ఇస్తారు. ఒకవేళ పెళ్ళి కాకుండా ఉన్నా కానీ కుటుంబ పెద్ద అయితే కనుక ఖచ్చితంగా ఇస్తారు. రేషన్ కార్డులో ఆమె ఒకరే ఉంటే ఇస్తారు. రేషన్ కార్డులో ఎంతమంది అయినా ఉండండి, ఒక తల్లి పిల్లలు ఇద్దరు ఉన్నా కానీ ముగ్గురు ఉన్నా కానీ అందరికీ ఎవరికి తల్లికి మాత్రమే ఇస్తారు. ఒకవేళ పెళ్ళి కాకుండా ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు లేకపోతే రేషన్ కార్డు బట్టి ఇస్తారు. కాబట్టి రేషన్ కార్డులో ఏ మహిళలకు మాత్రమే, ఈ మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుంది. ఒకే కార్డులో ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కానీ అందులో ఒకరికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఇస్తారు. మరి క్లారిటీ వచ్చింది అనుకుంటాను. అలాగే పెన్షన్ పొందుతున్నటువంటి మహిళలు అర్హులని ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా 3,300 కోట్ల రూపాయల బడ్జెట్ని ఇప్పటికీ ప్రభుత్వం ఈ పథకాన్ని కేటాయించారు. అంటే 3,350 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించిందని ఈ పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం చెప్పేసింది. మరి ఇంకా మనకు క్లారిటీ ఇవ్వలేదు, అధికారిక ప్రకటన కూడా రాలేదు. దీపావళి కానుక ఈ పథకం ఇస్తామని ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పలేదు. కొన్ని అర్హతలు కొన్ని అనర్హతలను నిర్దేశించింది. ఇక నేను చెప్పేది అదే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన 18 నుంచి 59 సంవత్సరాలు కలిగి వయసు కలిగి ఉన్న మహిళలకు వర్తిస్తుంది. ఖచ్చితంగా రేషన్ కార్డులో పేరు ఉండాలి. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కానీ అందులో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. ఖచ్చితంగా ఇవి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే గతంలో కూడా చెప్పాను అని అన్నీ ఉన్నాయా, అలాగే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా ఖచ్చితంగా మీకు ఉండాలి. ఈకేవైసీ లింకింగ్ అనేది లేకపోతే మీకు డబ్బులు అనైతే జమ కావు. సో అది ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే ఎన్పిసిఐ లింకింగ్ అలాగే ఈకేవైసీ కూడా ఉండాలి. ఇలా ఉంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోవాలి. మ్యాపింగ్లో కూడా చాలా ఇంపార్టెంట్. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంటే మీరు ఇక్కడ గమనించవలసిన అతిపెద్ద విషయం ఏమిటంటే ఇవన్నీ కూడా ఉంటేనే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన 24 గంటల్లో డబ్బులు పడితేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి అని చెప్పి అనుకోకండి. ఎందుకంటే ఇప్పటికే ఈ విడుదల చేసినటువంటి పథకాల ద్వారా అలాగే డబ్బులు పడ్డాయి, ఆ తర్వాత డబ్బులు పడినటువంటి వాళ్లకు డబ్బులు పడలేదు, తర్వాత ఉన్నా కానీ మీ వీళ్లకు డబ్బులు అయితే వేయలేదు ప్రభుత్వం. ఇలా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే డబ్బులు వేసిన వెంటనే డబ్బులు పడే విధంగా మీరు వివరాలన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.